హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వక్ఫ్ బోర్డు గురించి మనం తెలుసుకుందాం. ముస్లింల మతపరమైన, సామాజిక, ఆర్థిక వ్యవహారాలను చూసుకునేందుకు వక్ఫ్ బోర్డు ఏర్పాటు చేశారు. ప్రధానంగా దీని ఆస్తులు కాపాడేందుకు ఏర్పాటు చేశారు. మసీదులు, దర్గాలు, ముస్లిం శ్మశాన వాటికలు, మదరసాలు, ముస్లింల కళాశాలలు, ఆసుపత్రులు, డిక్షనరీలు, మూస పర్జానాలు నిర్వహణ, వాటి స్థలాల రక్షణకు వక్ఫ్ బోర్డు పర్యవేక్షిస్తుంది. భారత్లో మొత్తం 30 వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. వీటి ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంది. ఇవి దేశంలో అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ఆస్తులను పర్యవేక్షిస్తాయి. వక్ఫ్ అనేది ఇస్లామిక్ ప్రయోజనాలకు ఉద్దేశించిన ధర్మబద్ధమైన, మతపరమైన లేదా ధార్మికమైన పదం. దీన్ని గురించి యూపీ సున్నీ వక్ఫ్ బోర్డుల వెబ్సైట్లో పేర్కొన్నారు. మొదటి వక్ఫ్ చట్టానికి 1954 ఆమోదముద్ర వేశారు. 1995లో మొదటిసారి దీనికి సవరణలు చేసి మరిన్ని అధికారాలు కట్టబెట్టారు. 2013లో రెండోసారి సవరణ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లేదా కోర్టులు కూడా వక్ఫ్ బోర్డు విషయంలో జోక్యం చేసుకోలేవు. ముస్లిం వర్గాల డిమాండ్ నేపథ్యంలో 2009లో రెండోసారి అధికారంలోకి వచ్చిన యూపీఏ ప్రభుత్వం పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టింది. వక్ఫ్ బోర్డు నిర్ణయాన్ని ఏ కోర్టులో సవాల్ చేయలేని విధంగా, ఎవరి ఆస్తులైనా స్వాధీనం చేసుకునే విధంగా ప్రత్యేకంగా అధికారాలు కల్పించారు. వక్ఫ్ బోర్డు అధికారులపై కొంతకాలంగా ఫిర్యాదులు వస్తున్నాయి. దీంతో నరేంద్ర మోదీ గారు నేతృత్వంలో కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలో వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం 2024లో కొన్ని సవరణలకు పచ్చజెండా ఊపింది. ఇకపై వక్ఫ్ బోర్డులు తమ ఆస్తులు వాస్తవ విలువలను నిర్ధారించేందుకు జిల్లా కలెక్టర్ వద్ద రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ప్రతిపాదించింది. దీన్ని తప్పనిసరి చేస్తూ సవరణ బిల్లును ప్రవేశపెట్టింది. ఇండియన్ ఆర్మీ, ఇండియన్ రైల్వే తర్వాత దేశంలో అతి ఎక్కువ భూములు వక్ఫ్ బోర్డు ఉన్నాయని కేంద్రం తెలిపింది. 2009 తర్వాత వక్ఫ్ బోర్డు ఆస్తులు రెట్టింపు అయ్యాయని ముసాయిదా బిల్లు 2024లో పేర్కొన్నారు. దేశంలో ఇతర మతాలకు చెందిన మరాఠాలకు, అఖారా ట్రస్టులు, సొసైటీలకు లేని అపరిమితమైన అధికారాలను, స్వతంత్ర హోదాను వక్ఫ్ బోర్డు కట్టబెట్టారని ప్రతిపాదిత బిల్లులో తెలిపారు. దేశవ్యాప్తంగా ఉన్న 30 వక్ఫ్ బోర్డులు కోట్ల విలువైన ఆస్తులను చూసుకుంటున్నాయని, అన్ని వక్ఫ్ బోర్డుల ఆస్తుల ద్వారా సంవత్సరానికి 200 కోట్ల ఆదాయం సమకూరుతుందని ప్రభుత్వానికి నివేదిక అందింది. బోర్డుల్లో పెద్ద ఎత్తున అవకతవకలు జరుగుతున్నాయనే ఆరోపణలు కూడా వచ్చాయి. కొన్ని ప్రాంతాల్లో స్థలాలను వక్ఫ్ బోర్డు అక్రమంగా తమ ఆధీనంలోకి తీసుకుందనే ఫిర్యాదులు వచ్చాయి. తమిళనాడులో ఒక గ్రామం మొత్తం తమదేనంటూ వక్ఫ్ బోర్డులు ప్రకటించడం తీవ్ర వివాదానికి దారితీసింది. ఈ నేపథ్యంలో వక్ఫ్ బోర్డు చట్టంలో సవరణలకు కేంద్రం సిద్ధమైంది. వక్ఫ్ బోర్డుల అధికారాలను కట్టడి చేయాలని, మరింత పారదర్శకత కోసం సదరు ఆస్తుల విషయంలో తనిఖీలు తప్పనిసరి చేయాలని నరేంద్ర మోదీ గారి కేబినెట్ ప్రతిపాదించింది. దీంతో పాటు వక్ఫ్ బోర్డులో మహిళలకు కూడా తప్పనిసరి చోటు కల్పిస్తూ వక్ఫ్ చట్టంలో 9, 14 సెక్షన్లు సవరించాలని మోదీ సర్కార్ మోదీ కేబినెట్ 2024 ఆగస్టులో ఆమోదించింది.
దాదాపు 40 సవరణలతో కూడిన సవరణ బిల్లును.
పార్లమెంటులో అధికార, ప్రతిపక్షాల మధ్య ఈ అంశంపై మాటల యుద్ధం కొనసాగింది. వక్ఫ్ బోర్డుల చట్ట ప్రతిపత్తి, అధికారాల విషయంలో ప్రభుత్వం ఎలాంటి జోక్యం చేసుకున్నా సహించేది లేదని అఖిల భారత ముస్లిం పర్సనల్ లా బోర్డు హెచ్చరించింది. వక్ఫ్ చట్టాన్ని సవరించే ప్రతిపాదనను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేసింది. వక్ఫ్ సంపదను దోచుకునేందుకు కేంద్రం బీజేపీ ప్రభుత్వం వక్ఫ్ చట్టాన్ని సవరించడానికి ప్రయత్నిస్తోందని ఎంఐఎం అధ్యక్షుడు, హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ఆరోపించారు. వక్ఫ్ బోర్డుల స్వయం ప్రతిపత్తికి, మత స్వేచ్ఛకు విఘాతం కలిగించేలా కేంద్రం ప్రతిపాదనలు తీసుకొచ్చిందని ఆయన ఆరోపించారు. చట్టంలో సవరణలు చేయొద్దని పలు ముస్లిం సంఘాలు డిమాండ్ చేస్తుండగా, ఇదే సమయంలో వక్ఫ్ బోర్డులో తమకు చోటు ఇవ్వలేదని, చట్టంలో మార్పులు తీసుకురావాలని కొంతమంది ముస్లింలు, మేధావులు, మహిళలు, షియాలు, బోహ్రా ముస్లింలు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. వక్ఫ్ బోర్డులు ఏదైనా భూమి, ఆస్తిని తమదిగా ప్రకటించడం ద్వారా పలు వివాదాలు, అధికార దుర్వినియోగానికి కారణం అవుతున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వక్ఫ్ ఆస్తుల నిర్వహణపై పర్యవేక్షణ బాధ్యతను జిల్లా కలెక్టర్లకు అప్పగించాలని సవరణ బిల్లులో ప్రతిపాదించారు. ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లు చట్టరూపంలోకి వచ్చాక వక్ఫ్ బోర్డులు ఇంతకుముందు మాదిరిగా ఏ ఆస్తిని స్వచ్ఛందంగా తమ ఆస్తిగా ప్రకటించుకోలేవని బాధితులు భావిస్తున్నారు.